మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం వచ్చే ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో అందరూ ఊహించింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిపైన పైన దృష్టి సారించాలని కానీ గడిచిన రెండు రోజుల నుంచి సంఘటనలు చూస్తూ ఉంటే వ్యవస్థల్ని కూడా ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉందో వాటిని కూడా ఒక దారిలో పెట్టాలి వాటిని కూడా ప్రక్షాళన చేయాలి అని క్లియర్గా కనిపించే పరిస్థితి ఈరోజు ఉంది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పోలీసు చాలా గొప్ప ఆఫీసర్స్ని ఈ రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నారు ఇదివరకు కూడా ఉండేవారు అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఈ పరిస్థితిలో ఉందంటే చాలా బాధాకరంగా ఉంది ఎందుకు అంటే ఇదేదో యాక్సిడెంట్లుగా అయింది కాదు ఈ రాష్ట్రంలో పద్నాలుగు నియోజకవర్గాలు సెన్సిటివ్ నియోజకవర్గాలని గుర్తించారు నెల రోజుల క్రితమే గుర్తించారు ఎన్నికల కమిషనర్ వారు దాంట్లో నాలుగు నియోజకవర్గాలు మా పళ్ళనాంట్లో ఉన్నాయని గుర్తించారు ఐడెంటిఫై చేశారు దానికి సెక్యూరిటీ బీఫ్అ్ చేయాలని చెప్పారు అంతా ఇదంతా ఏమి ఒక రోజులో అనుకోకుండా అయిందేం కాదు అయినా కూడా ఇంత ప్రయార్ వార్నింగ్ ఉన్నా కూడా అలాగే నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాని నేను అభ్యర్థిగా ఉండి నేను వెళ్ళి ఇదిగోండి ఇది సెన్సిటివ్ విలేజెస్ మా వైపు నుంచి మేము లిస్ట్ చేస్తూ ఉన్నాం అలాగే అవతల పార్టీ వారి దగ్గర కూడా లిస్ట్ తీసుకోండి తీసుకుని అట్లీస్ట్ ఈ సెన్సిటివ్ విలేజెస్ ఏవి ఉన్నాయో సెన్సిటివ్ బూత్స్ ఏవి ఉన్నాయో వీటి దగ్గర మ్యాక్సిమం పెట్టండి అని చెప్పి ఫోర్సెస్ పెట్టండి అని చెప్పి జరిగింది వారు ప్రయత్నం చేసినట్టున్నారు కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది అంటే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా డీజీపీ అనేవాడు డీజీపీ పదవిలో ఉన్నాడు తప్పించి డీజీపీ పని మాత్రం చేయరా ఆ పని అంతా ఎవరో సలహాదారుడి ద్వారా జరిగిందే తప్పించి డీజీపీ అనే వ్యక్తి పోలీస్ ఆఫీసరు ఈ పోలీస్ వ్యవస్థని ఈ ఐదు సంవత్సరాలు నడపలేదన్న దానికి ఈరోజు క్లియర్గా కనిపిస్తూ ఉంది పైనుంచి కింద దాకా పూర్తిగా వ్యవస్థ అంతా కుళ్ళిపోయడం ఈరోజు చూస్తూ ఉన్నాం ఎందుకు అంటే సాక్షాత్తు ఎస్పీ ఫోన్ చేసి చెప్పినా కూడా కింద ఫోర్సెస్ కదలలేని పరిస్థితిలో ఉన్నారు ఎలక్షన్ రోజు మేము ఎస్పీకి ఫోన్ చేస్తూ ఉన్నాం ఐజీకి ఫోన్ చేస్తూ ఉన్నాం ఇదిగోండి ఇక్కడ ఇన్సిడెంట్ అవుతుంది ఇన్సిడెంట్ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు సార్ ఫోర్సెస్ వెళ్తున్నాయని కానీ అక్కడికి మాత్రం రెండు గంటలైనా మూడు గంటలైనా ఫోర్సెస్ వెళ్ళలేదు మరి ఎందుకో ఈ నిర్లప్త సిఏలు ఎస్ఐలు వినే పరిస్థితిలో ఎందుకు లేరో ఆ రోజు ఎవరికి అర్థం కాని పరిస్థితి ఎవరు మేము కోరుకోలేదు ఎవరు కోరుకోలేదు వైలెన్స్ కావాలని ఇబ్బంది పడాలని తల్ల పగలాలని ఇంతమందికి ఇబ్బంది ఇంతమంది కుటుంబాలు బాధాకర బాధ బాధల్లోకి వెళ్ళిపోవాలని చెప్పి ఎవరూ కోరుకోలేదు కానీ ఇదంతా కూడా ప్రయార్ ఇన్ఫర్మేషన్ ఉండి నాలుగు నియోజకవర్గాలు పల్నాడులో సెన్సిటివ్ అని తెలిసి కూడా అయినాయి అంటే పోలీస్ వ్యవస్థ ఎంత అయిపోయింది సలహాదారుల ద్వారా పోలీసు వ్యవస్థని నడిపితే ఎలా ఉంటుంది పోలీస్ వ్యవస్థ కాదు ఏ వ్యవస్థ నడిపినా సలహాదారుల ద్వారా ఒక ఆఫీస్ నుంచి మిగతా అన్ని వ్యవస్థల్ని నడిపితే ఎలా ఉంటుందనే శాంపుల్ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉండకపోవచ్చే ఈరోజు ఈరోజుకి ఈరోజు మాది మాదినపాడు విలేజ్ మాదినిపాడు విలేజ్లో ఒక వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడు ఈరోజు గురజాల్ మా నియోజకవర్గం మాదినిపాడు విలేజ్లో నిన్న ఎలక్షన్ అయిపోయింది మొన్న మా ఎలక్షన్ రోజు పూర్తిగా వైలెన్స్ ఉంది అటువంటి ఆ రోజు సరే ఫోర్సెస్ సరిపోలేదన్నారు ఇంకోటి అన్నారు నిన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఫోర్సెస్ మరి ఎక్కడికి వెళ్ళినాయో కింద సీఏలు మాట మాట్లాడట్లేదు లేదా డిఎస్పీలు వాళ్ళు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు బట్ ఎక్కడో వ్యవస్థలో మాత్రం పూర్తిగా లోపం ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది దీన్ని పోలీస్ వ్యవస్థని పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది వారికి కాన్ఫిడెన్స్ ఇచ్చి పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది ఇదంతా కూడా ఏదో డెస్పిరేషన్తో చేస్తున్న పని పని ఈ పనిని ఎవ్వరూ కూడా మేమైతే ఎట్టు ఎటు ఎటువంటి పరిస్థితులు హర్షించము ఎట్లాంటి పరిస్థితులు కూడా ఎంకరేజ్ చేయము దయచేసి క్యాడర్కి మళ్ళీ మళ్ళీ కోరుతూ ఉన్నాం ఎంత రెచ్చగొట్టినా ఎన్ని ఎన్ని విధాలుగా రెచ్చగొట్టినా కానీ మీరు మాత్రం తెలుగుదేశం పార్టీ క్యాడర్ని మేము కోరుతూ ఉన్నాం మీరు మాత్రం సమన్వయం పాటించండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి ధ్వంసం కానీ ఎవరి ప్రాణానికి ముప్పు కానీ కలిగించేదానికి ప్రతి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంకరేజ్ చేయకూడదు మనం దాంట్లో పార్టిసిపేట్ చేయకూడదు దయచేసి మీరు అందరూ కూడా సమన్వయం పాటించాలని కోరుతా ఉన్నా అలాగే పోలీసు వారిని కూడా కొద్దిగా ఫాస్ట్గా యాక్ట్ చేయాలని చెప్పి ఒకప్పుడు ఈ రాష్ట్రంలో నక్సలిజాంని బయట తోలిన పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఈ రాష్ట్రంలో పేరుగాంచిన వారు ఇక్కడి నుంచి లెసన్స్ చెప్పారు మిగతా రాష్ట్రాలందరికీ చెప్పడం జరిగింది నక్సలిజాన్ని ఎలా వేరువేయాలని అటువంటిది ఇంత అయిపోయింది పోలీస్ వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో అంటే చాలా బాధాకరంగా ఉంది ఇప్పటికన్నా టైం మించిపోలేదు డీజీపీ స్థాయి నుంచి ఐజీ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి నుంచి దయచేసి కేవలం పల్నాడులోనే కాదు అటు తిరుపతిలో అనంతపూర్లో అన్ని చోట్ల ఇన్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి ఇప్పటికన్నా ఈ వ్యవస్థ పైన ఒక గౌరవాన్ని ప్రజల్లో మళ్ళీ పెంపొందించాలంటే మీరు మీ పని దయచేసి చేయటానికి ప్రయత్నించండి లేకపోతే రాష్ట్రం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది దయచేసి చేయాలని చెప్పి కోరుతూ ఏదైతే వల్ల గారు చెప్పారో దాన్ని ఈరోజు వెళ్ళి గవర్నర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం అలాగే దాని తర్వాత ఎక్కడైతే ఇబ్బంది పడ్డారో ఏ నియోజకవర్గాలైతే ఇబ్బంది పడ్డారో ముఖ్యంగా మాచర్ల నర్సరావుపేట ఇటువంటి ప్రాంతాల్లో పర్యటించేదానికి కూడా మేము కమిటీ వారు ప్రయత్నిస్తామని చెప్పి మేము అందరికీ కూడా తెలియజేసుకుంటాం ఉన్నాం పెద్దలో మాజీ మంత్రివర్యులు శ్రీ దేనేశ్వర మీరు నిన్న వీడియో చూసుంటారు కారంపూడిలో కారంపూడిలో వీడియోలో ఎంతమంది వైసీపీ నా నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాడ్లు కానీ ఈ కానీ పట్టుకొని విహారం చేస్తూ ఉన్నారు నేను చూస్తూ ఉన్నారు దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి ఇదేదో దయచేసి నేను కోరుతా ఉన్నా అనిల్ కుమార్ యాదవ్ గారిని కానీ ఎవరినైనా ఎవరు మాట్లాడే దీన్ని ఏదో పార్టీ వ్యవహారంలాగా దయచేసి ప్రయత్నించమాకండి దీన్ని అపోహలకి తావించి ఒకరిని ఒకరిని రెచ్చగొట్టి దీంట్లో లాభం చేకూర్చేది ఎవరికీ లేదు ఇప్పుడు మా ఆయన బాగానే ఉంటాడు నేను బాగానే ఉంటాం మా ఇద్దరికి అయ్యేది ఏం లేదు నిజంగా నష్టపోయేది ఎవడంటే ఎవడైతే ఆస్తి పోగొట్టుంటాడో ఎవడైతే ప్రాణానికి ముప్పు తగులుతుందో వాడు పోతాడు రెండోది కేసులు పెట్టించుకున్న క్యాడరు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆ కేసులు చుట్టూతో తిరుగుతూ వాళ్ళ టైం అంతా వాళ్ళ కుటుంబాలు మొత్తం పోగొట్టుకుంటారు నష్టపోయేది వాళ్ళు దయచేసి దీన్ని అనవసరంగా వేరే కలర్ పూసి దాన్ని అనవసరంగా పెద్ద చేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకూడదని చెప్పి అనిల్ కుమార్ రాద గారిని కానీ ఎవరైనా ఈ విషయం మీద మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఉన్నాను జంగా కృష్ణమూర్తి గారు మాట్లాడాలి మాట్లాడుతూ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు ఈ ప్రభుత్వం యొక్క విధానాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి వ్యవస్థల్ని ప్రభావితం చేసేటటువంటి తర్కాణం ఏ విధంగా వ్యవస్థల్ని ప్రభావితం చేస్తున్నారో ఈ ఎన్నికలే నిదర్శనం పై అధికారులు ఖచ్చితంగా సూచనలు ఇస్తున్నప్పుడు కూడా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో ఎస్ఐలు కానీ సిఐల డిఎస్పీలవల సంబంధించి అనేక మంది ఎస్పీలకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తుల్ని అదేవిధంగా ప్రభావితం చేసిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం దడ పల్నాడు ప్రాంతాన్ని